మొదటిగా దేవాతి దేవుని వందనాలు. ఈ వాగ్దానాలు వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో నా శుభాలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మునుపటి కంటే అధికమైన మేలు కలుగజేసేదను. మరొకసారి చదువుతున్నాను, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనం. ఆయన వాగ్దానం చేస్తా ఉన్నాడు, మునపటి కంటే అధికమైన మేలు నీ జీవితంలో కలుగ చేస్తాను, మీకు కలుగ చేస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. మునపటి కంటే ప్రభు నీ పట్ల నా పట్ల మేలు కలుగ చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఏది కావాలని నువ్వు కోరుకుంటున్నావో, ఏది నీకు ఇప్పటి వరకు జరగలేదని నువ్వు బాధపడుతున్నావో వాటన్నిటిని ప్రభు నీకు నెరవేర్చడానికి ఇష్టపడతా ఉన్నాడు. అధికమైన మేలు ప్రభు నీ జీవితంలో కలగజేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. గనుక ఆయన వాగ్దానం చేస్తున్నాడు, మునపటి కంటే అధికమైన మేలు నీకు కలుగజేసేదనని వాగ్దానం చేస్తున్నాడు. ఆయన యొక్క సన్నిధికి వెళ్ళి ఆయన యొక్క పాదాలు పట్టుకుని, ప్రభువా నీ రెక్కల నీడలో భద్రపరిచావు, ఇదిగో ఆశీర్వాదాలతో మీరు మా కుటుంబాలను నింపండి, మేలు మా జీవితాల పట్ల చేయండి అని చెప్పి ప్రభువుని నీవు నేను వేడుకొనగలిగినప్పుడు ప్రభు నీ పట్ల నా పట్ల ఆయన చేసిన వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేర్చేవాడై ఉన్నాడు. కనుక వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక ప్రభు ఈ వాగ్దానం మనందరి జీవితం పట్ల జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమమయుడు మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుని ఘనమైన అతి శ్రేష్టమైన నామానికి స్తుతులు చెల్లిస్తా ఉన్నాం ప్రభా. అవును తండ్రి, మాకు వాగ్దానం చేసిన రీతిగా మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదనని అట్టి వాగ్దానం ప్రభా మా జీవితాల పట్ల మీరు నెరవేర్చండి అయ్యా. ఈ నెలలో ప్రభా మాకు ఏది కొదువుగా ఉందో అయ్యా, మునుపెన్నడూ జరగలేనటువంటి మేలులు అద్భుతాలు మా జీవితాల పట్ల చేయమని ప్రార్థిస్తూ నజరేయుడైన మా ప్రియరక్షకుడునైనా యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందుకొనుచు నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.